TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Janasena అధినేత pavankalyan ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో పార్టీ శ్రేణులు బుధవారం సంబరాలు నిర్వహించారు. పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద pavankalyan చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచి బాణాసంచా పేల్చి తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మీడియాతో మాట్లాడుతూ తమ అధినేత జగన్ విషయంలో చెప్పింది చెప్పినట్లుగా చేసి తానేంటో నిరూపించుకున్నారని అన్నారు. మంత్రిగా కూడా సుపరిపాలన అందించి అతి త్వరలోనే రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేస్తారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జనసేన నేతలు, వీర మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Okay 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 okay.
జన సైనికులందరికీ కూడా పండగ రోజు. ఎందుకంటే pavankalyan గారి పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈ రోజు దక్కింది. ఈ రాష్ట్రం బాగుండాలంటే pavankalyan రావాలి అని అందరూ ఎదురు చూశారు. ఈ రోజు ఒక కూటమి ఏర్పాటు చేసి ఈ రోజు సైకో జగన్మోహన్ రెడ్డిని అతల పాతాలను తొక్కేస్తాను, తొక్కపోతే నా పేరు pavankalyan కాదు, నా పార్టీ జనసేన కాదని చెప్పాడు. అదేంటో చూపించిన సత్తా ఒక pavankalyan గారికి సాధ్యమైందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఆయన బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతలు తీసుకున్న రోజున ఎంత క్రమశిక్షణతో, ఎంత సబ్జెక్ట్ మీద అవగాహనతో ఆయన ప్రతి ఫైలు కూడా చూసి సంతకం పెట్టి మళ్ళీ ఆయన ఒక డైరీలో రాసుకున్నారు. ఎంత మెచ్యూరిటీగా ఆయన వ్యవహరించారని కూడా మనం అందరూ తెలుసుకోవాలి. ఆ రోజు నగ్గిన రోజున చెప్పాడు, మనం ఎంజాయ్ చేయడం కాదు, పదం అన్నది బాధ్యత, అందరూ కూడా అలా కష్టపడి పని చేయాలని చెప్పి కూడా ఆ రోజు మన నగ్గిన మా ఎమ్మెల్యేలందరికీ కూడా ఆయన దిశానిర్దేశం చేశాడు. అలాగే మన అమలాపురం నియోజకవర్గంలో కూడా, మనం ఎక్కడో కాదు, ఇక్కడ అమలాపురం నియోజకవర్గంలో కూడా ఎంత సాగునీరు ఉన్న ఏరియాలో కూడా చాలా విలేజ్లో మంచినీళ్ళు లేక చాలా ఇబ్బంది పడి మేము తిరిగినప్పుడు కూడా వాటర్ కావాలని మాకని చెప్పి సందర్భాలు ఉన్నాయి. ఖచ్చితంగా అవన్నీ తెలుసుకుని pavankalyan గారు మంచి శాఖలు తీసుకున్నారు. ఆయన ఏదైతే ప్రజలకి కావాలో ఆ శాఖలు తీసుకున్నారో ఖచ్చితంగా దానికి న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు ఒక పండగ రోజు ఇలాంటి వాతావరణం కల్పించిన మా అధ్యక్షుల వారికి ఈ రోజు మా ఉదయపూర్వక అభినందనలు తెలుసుకున్నాను. జై చిరంజీవి, జై pavankalyan.
లింగోలు పండు, అమలాపురం జనసేన పార్టీ నుంచి మాట్లాడుతున్నాను. మా అధినాయకుడు ఏదైతే ఆశయాలతో ఈ జనసేన పార్టీని స్థాపించారో అటువంటి ఆశయాలకు తగ్గటువంటి ఈ శాఖలు రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఆ శాఖలను రాబోయే రోజుల్లో ప్రతి గ్రామ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పని ఆశిస్తూ ఆ అధినాయకుడు ఆశయాలను మేము ప్రజల్లో పక్కగా తీసుకెళ్తామని చెప్పని, ఆశయాలు తగ్గట్టుగా మేము నడుస్తామని చెప్పని అమలాపురంలో మీ అందరూ ఆనందోత్సవాలతో ఉప్పొంగుతున్నాం. అలాగే మా అధినాయకుడికి కేక్ కటింగ్ చేసి అలాగే పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. తూచా తప్పకుండా అధినాయకుడి ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పని ఈ రోజు అందరి ముందు తెలియజేస్తున్నాం. జై జనసేన, జై pavankalyan. చాలా ఆనందకరమైన రోజు, శుభదిన. మరి మా జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల pavankalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ఈవేళ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా అమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి జన సైనికులందరం కూడా మరి మన గడియార స్తంభం దగ్గర pavankalyan గారి కటౌట్కి పాలాభిషేకం చేయడం, అదేవిధంగా కేక్ కట్ చేయడం, మరి మేము అందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం. మరి మంచి పాలన ఇస్తారని మేము అందరం కూడా ఆశిస్తూ వారికి శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది. జై జనసేన, pavankalyan గారి నాయకత్వం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.